బాగుంటుంది. ఇప్పుడు మా మిత్రుడు ఇచ్చాడు శ్రీనివాస్ ఒక మాట, అమరావతి ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు, ఒకటి ప్లస్ ఆరు ప్లస్ మూడు ప్లస్ ఒకటి పదకొండు, అన్ని అంకులు కలిపితే జగన్కు వచ్చిన సీట్లు పదకొండు, అంటే రెండు సరిపోయినాయి. ఇదే దేవుడు రాసిన స్క్రిప్టు, ఇది దేవుడి స్క్రిప్టు. అక్కడికి చాలలేదు. ఈ పదకొండు ఇవ్వడం కూడా కరెక్టా లేదా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, కొన్ని దిక్కల మాకు కూడా కొంతమంది ఇబ్బందులు వచ్చాయి, సరైన క్యాండిడేట్ నిలబడలేకపోయారు. నిలబడింది ఇక్కడ ప్రజలు ఎక్కడికక్కడ ముందుకు వచ్చి ఓట్లేశారు. కొన్ని సమస్యలు ఉన్నాయి, కానీ ఏది ఏమైనా ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత ఉందా? ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో.